Hi friends, welcome to Rishi Creations. Friends, మరి ఈరోజు పెబ్బేరు మార్కెట్కి అయితే మరి చాలా మొత్తంలో మరి ఎద్దులు దూళ్ళు కూడా చాలా రావడం జరిగింది. మరి ఇక్కడ కనబడుతున్నటువంటి గీతలు వచ్చేసి మరి పాల పాలలో ఉన్నాయి. మరి ఏమున్నాయి రేటు కూడా తెలుసుకుందాం. మరి అన్నగారు అయితే ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే మరి టంగుటూరు గ్రామం నుంచి ఇక్కడికి రావడం జరిగింది. బనగానపల్లి మండలం, కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా వస్తుందిగా. నంద్యాల జిల్లా నుండి మరి పెబ్బేరు మార్కెట్కి అయితే మళ్ళీ దూళ్ళు తీసుకోవాలని చెప్పేసి రావడం జరిగింది. బనగానపల్లి దాదాపుగా ఎన్ని కిలోమీటర్లు వస్తుంది? ఏడికి మొత్తం నూట యాభై వస్తుంది. నేను కూడా వచ్చిన కదా మీ ఊరికి. నూట యాభై కిలోమీటర్ల నుంచి మనం పెబ్బేరు మార్కెట్కి మళ్ళీ దూళ్ళు తీసుకొని అయితే వచ్చారు. ఏమైనా చూస్తారా ఏమైనా దూళ్ళు దొరకలే, తీసుకోలే? ఓకే, ఎంత చెప్తుండ్రు రేట్లు మరి? రేట్లు ఏం చెప్తుండ్రు అన్న దూళ్ళు? లక్ష పైన చెప్తుండ్రు. మరి మీకు అందుబాటులో దగ్గర మార్కెట్ లేదా? ఏది ఉంది మార్కెట్ మీకు దగ్గర? నంద్యాలది. ఇట్లాంటిది దూళ్ళు రావా? ఒంగోలు రావా? ఒంగోలు తక్కువ వస్తాయి అక్కడ. మరి ఒంగోలు దూళ్ళు కావాలని చెప్పేసి అన్న వీళ్ళైతే మరి బనగానపల్లి మండలం టంగుటూరు గ్రామం నుంచి అయితే రావడం జరిగింది, నంద్యాల జిల్లా వారు. ఓకేనా, చూడండి మరి తీసుకున్నాక.